కొట్టారు నాకు పోలీస్ శాఖ మీద గౌరవం కాబట్టి ఓకే మీరు అధికారులు చెప్పింది చేస్తారు రాజకీయ నాయకులు చేస్తారు నేను వారనే వాళ్ళ భరించా ఎవడు దీనికి మూలకారకుడు ఎవరు అందరినీ ఆడించేవాడు రాజకీయ వ్యవస్థ ఆ రోజున నేను నిలబడి ఉన్నాను దమ్ముగా ధైర్యంగా అంటే వైజాగ్ వైజాగ్ విశాఖపట్నం మొత్తం వచ్చి నోవాటం దగ్గర ఒంటరి మహిళ నాలుగేళ్ల మూడేళ్ల బిడ్డని సంకనెత్తుకొని దోమలు కుడుతుంటే నిలబడి నా కోసం నేను వచ్చానంటే అది నా కోసం వచ్చినట్టు కాదు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి ఒక ఆడ చిన్న చంటి బిడ్డ వేసుకొని ఒక ఆడబిడ్డ వచ్చిందంటే నా గుండె కదిలిపోయింది నలిగిపోయాను దహించుకుపోయాను అరే వీళ్ల కోసం ప్రాణం ఉపతికె కూడా కోసం ప్రాణం వేస్తాను పదవులు ఇవన్నీ వస్తాయి వెళ్ళిపోతాయి పదవులు వస్తాయి చెప్పాను కదా లాట్ టెన్నిస్ అంది మెన్ మే కమ్ మెన్ మే గో బట్ ఐ గో అన్ ఫర్ ఎవర్ పదవులు వస్తాయి పోతాయి కానీ మీ గుండెల్లో ఇచ్చిన స్థానం చెక్కు చెదరని స్థానం నేను ఎందుకు ఏ పార్టీ అయినా సరే నేను అందరూ ఆలోచిస్తారు చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఇందాక పెద్దలందరూ మాట్లాడుతూ ఉంటే ఎందుకు వెళ్ళారు ఎందుకు వెళ్ళారంటే మన అనైక్యతే శత్రువు తాలూకు బలం జగన్కి బలం ఏంటి మనందరి అనైక్యత మనందరి అనైక్యత మన బలం మన బలహీనత మనం ఏమీ చెయ్యలేము వీళ్ళు రోడ్ల మీదకి రాలేరు అనేది రౌడీలు ఎప్పుడు మొన్న నేను బోట్లు దగ్ధమైపోయినప్పుడు ఒక్కొక్క బోట్ మనకి ఓనర్కి నేను యాభై వేల రూపాయలు ఇచ్చాను ఎందుకు స్పందించానంటే అది అది వాళ్ళ జీవితాలని పైకి పెట్టేస్తుందని కాదు తెలుగుదేశం నాయకులు కూడా ఇచ్చారు ఆ రోజున మనం ఇచ్చిన తర్వాత కానీ నేను ఎందుకు ఇచ్చానంటే కష్టం నీకు వచ్చినప్పుడు స్పందించే మనసు ఈ సమాజంలో ఇంకా బతికే ఉంది అని చెప్పడానికి ఇది అలాంటిది తీసుకుంటే వాళ్ళని బెదిరిస్తాడు పాపం వాళ్ళు చెప్తా ఉన్నారు ఆడపడుచులు ఆ రోజున అన్న మమ్మల్ని రాత్రుల పూట యువకులు చెప్తా ఉన్నారు మత్స్యకారు యువత మత్స్యకారు యువత చెప్తా ఉన్నారు మమ్మల్ని భయపెడతా ఉన్నారు గుండాలు ఒంటరి ఆడి మహిళలు వెళ్తుంటే మనకి ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది ఆ పోర్ట్ ఏరియాలో ఫిషింగ్ హార్బర్లో నేను వాళ్ళకి ఒకటే చెప్పాను మన ప్రభుత్వం రాగానే మీకు లా అండ్ ఆర్డర్ ఎంత బలంగా ఉంటుందంటే ఎవడన్నా సరే కన్నెత్తి చూసి ఒంటరి ఆడబిడ్డల్ని కానీ మహిళల్ని కానీ భయపెట్టాడు ఇబ్బంది పెట్టాడు అంటే మీకు చూపిస్తాను ఆ రోజు నన్ను ఎందుకంటే నేను చాలా తెగించొచ్చాను పాలిటిక్స్కి మీరు ఊహించుకోండి నేనేదో నటుడిని కాదు నటన తీసుకోవాల్సి వచ్చింది నేను బతకడానికి లేదంటే నేను ఒక సాయుధ పోరాట యోధుడు అయిపోయేవాడిని వెళ్ళిపోయేవాడిని కానీ నాకేమనిపించిందంటే ఐ లవ్ యూ తూ నేను ఎందుకు వచ్చానంటే బేసిక్ నాయకత్వం అంటే ఒక ఒక ఎన్నికల కోసం కాదు కొంచెం మీరు అరుస్తారా మీరు స్లోగన్స్ ఇచ్చి ఇచ్చారనుకోండి మీ స్లోగన్స్ మనం నేను మీ భవిష్యత్తు కోసమే మాడుతున్నా థ్యాంక్ యూ చాలా చాలు ఉత్సాహం ఉంది కదా నేను మీ భవిష్యత్తు కోసం మాట్లాడుతున్నా నాయకత్వం అంటే ఒక తరం కోసం ఆలోచన ఇవ్వడం నేను ఎప్పుడు కూడా సినిమాలో ఉన్నప్పుడు ఒక్క ఫ్యాన్ క్లబ్ నేను పెట్టాల ఒక్క సినిమా ఫంక్షన్ నేను కూర్చోబెట్టి నా సినిమా చూడమని నేను చెప్పలే నేను చదువుకుంది నాని పాల్కీవాలని చదువుకున్నాను నేను చదువుకుంది ఒక లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ చదువుకున్నాను అంబేద్కర్ గారు వాళ్ళకి రచనలు చదివాను వ్యాసాలు చదివా హిస్టరీ సోషల్ సైన్సెస్ పొలిటికల్ హిస్టరీ బయోగ్రఫీస్ సాధారణ మనిషి కష్టాలు ఎలా ఉంటాయో చదివా ఒక నోమ్ చుమ్స్కి చదివా ఎంత అవగాహన చేసుకుని రోడ్ల మీద తిరిగితే అన్నిటికంటే కూడా గొప్ప పాఠం ఉద్దానంలో అందరికీ నీడనిచ్చే చెట్ల మధ్యలో ఉండి వాళ్ళకి సంపద నీళ్లు కల్తీ అయిపోయి కిడ్నీ వ్యాధులు వస్తుంటే వాళ్ళ కష్టాన్ని చూసి చలించిపోయాడు అందరం పక్కనే ఉన్నాం వెళ్ళి మాట్లాడితే ఆ రోజున అదృష్టవశాత్తు చంద్రబాబు గారు కూడా కొంచెం ఆలోచించి బలమైన నిలబడే వ్యక్తి కాబట్టి పబ్లిక్ పాలసీకి ఆయన స్పందించారు ఈ రోజుకి మనం తాగునీటికి ఇబ్బందులు పడతా ఉన్నాం నీరు కల్తీ అయిపోయింది సాగునీటికి సమస్యలు ఉన్నాయి సముద్రం అనేది సంపద విశాఖలో సముద్రం కానీ ఉత్తరాంధ్ర సముద్రం కానీ ఇది సంపద ఈ సంపద ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు మొత్తం వాళ్ళ నేవల్ ఫోర్స్ తోటి ప్రపంచాన్ని ఆకుపోయి చేశారు సముద్రం అంటే సంపద కానీ అలాంటి సముద్రం కుప్పలా చేసేశారు అందరం మనకి పరిశ్రమల్లోని వ్యర్థాలు అన్ని సముద్రంలోకి వదిలేస్తారు శుద్ధి చేయరు కాలుష్యం ఉంది భూడిగా వచ్చేస్తుంది ఎవరు పట్టించుకోరు ఏదైనా మాట్లాడితే ఎవరికి సమయం లేదు ఒక ప్రమాదం జరిగినప్పుడు ఒక ఎల్జీ పాలిమర్ జరిగినప్పుడు బయటకు వస్తాం విషవాయులు వచ్చినప్పుడు బయటకు వస్తాం నాకు కూడా చిరాకు నా మీద నేను ఒక రోడ్ల మీదకి వచ్చి మాట్లాడగలను చేయగలను కానీ నిజంగా నేను అసెంబ్లీలో ఫస్ట్ టైం ఎప్పుడు రిగ్రెట్ అయ్యానంటే నన్ను గాజుబాగ్ లో గెలిపించున్నా భీమవరంలో గెలిపించున్నా అరే మన పాలిమర్స్ విషయంలో ఎల్జీ పాలిమర్స్ విషయంలో గుంతినిపించేవాడిని ఫీజు రీఎంబర్స్మెంట్లు రాలేదే అరే యువత తాలూకు వేదనను వినిపించేవాడిని అరే మత్స్యకారులకి సరైన బృతి ఇవ్వలేదు అది వినిపించి